ఆసిఫాబాద్ నియోజకవర్గంలో దొంగ రాజకీయ నాయకులు చేతకానోళ్ళు ఉన్నారు. అందుకే మా ఆసిఫాబాద్ నియోజకవర్గం నేటికి అభివృద్ధికి నోచుకోలేదు. ఇవాళ Kumram Bheem Asifabad జిల్లా లింగాపూర్ మండలం దంపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నాను. ఇక్కడ కనబడుతుంది కదా, ఇది డాంబార్ రోడ్. ఎప్పుడు వేసినారో తెలుసా? ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల పదిలో ఇక్కడ డాంబార్ రోడ్ వేసినారు. తెలంగాణ వచ్చినాక ఇక్కడ మళ్ళా డాంబార్ రోడ్ వెయ్యాలి కదా, ఒక్కసారి కూడా వెయ్యలేదు. ఇప్పుడేమో ఫారెస్ట్ క్లియరెన్స్ లేదంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇక్కడ ఫారెస్ట్ క్లియరెన్స్ ఎట్లా ఇచ్చినారు? అప్పుడు ఎట్లా రోడ్లు వేసినారు? ఏదో ఒక కారణం చెప్పి ప్రజలను నమ్మించి ఓట్లు అడుగుతున్నారు ఇక్కడ ఉన్న చేతకాని రాజకీయ నాయకులు. ఒకసారి బ్యాక్ కెమెరాలో చూపిస్తాను, ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇటు స్ట్రేట్గా వెళ్తే లింగాపూర్ మండలం, ఇటు వెళ్తే తిర్యాని మండలం. ఎటు వెళ్ళినా ఇక్కడ కనబడుతుంది కదా దారి, సేమ్ ఇట్లనే ఉంటుంది. కాంక్రీట్ బండలు తేలి ఉంటాయి. అదే వేరే జిల్లాల్లో చిన్న గుంత పడినా అక్కడ మరమ్మతులు చేపిస్తారు. కానీ మన ఆసిఫాబాద్ నియోజకవర్గంలో మరమ్మతులు చేపియ్యరు. కారణం ఇక్కడ ఉన్న దొంగ రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి. ఈడ ఒకసారి బ్యాక్ కెమెరాలో చూపిస్తాను, ఫుల్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైనా మీకు కనీసం డాంబర్ కనబడుతుందా? ఒకసారి చూడండి. మొత్తం ఇది రెండు వేల పదిలో వేసినారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఈడ డాంబర్ కనబడతలేదు. మొత్తం ఈ కాంక్రీట్ బండలు చూసుకో. ఇగో ఇక్కడ డాంబర్ కనబడుతుంది కదా మామూలుగా. ఇంతే రోడ్ మొత్తం ఇట్లానే ఉంటుంది, చండాలంగా ఉంటుంది దారి. అటు వెళ్ళిన అదే పరిస్థితి, తిరి అటు వెళ్తే తిర్యాని, ఇటు వెళ్తే లింగాపూర్, ఎటు వెళ్ళినా ఇదే పరిస్థితి. అదే వేరే జిల్లాలో అయితే ఖచ్చితంగా మరమ్మతులు చేపిస్తారు. రామ్ రామ్. చూడండి ఫ్రెండ్స్ దారి.
చూడండి, డాంబరు అక్కడక్కడ మాత్రమే ఉంది. అక్కడ కనబడుతుంది మామూలుగా డాంబర్ రోడ్డు. చూడండి, ఇక్కడ ఉంది మామూలుగా. ఎటు వెళ్ళినా ఇదే పరిస్థితి. చుట్టూ చూడండి చేన్లు, అక్కడ ఒక విలేజ్ ఉంది. ఈడ చేతకాని రాజకీయ నాయకులు ఉండబట్టే మా ఆసిఫాబాద్ నియోజకవర్గంలో రోడ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడైనా రెండు వేల పదిలో కనీసం డాంబర్ రోడ్ వేసినారు. ఇక రిమోట్ ట్రైబల్ విలేజెస్లో అయితే అసలు నేటికి రోడ్లే మంజూరు కాలే, అలాంటి విలేజెస్ ఉన్నాయి. ఓ కిలోమీటర్ కాదు కదా, ఎటు వెళ్ళినా అసలు డాంబర్ రోడే కనబడతలేదు. చూడండి, ఎంత దూరం వెళ్ళినా ఇదే పరిస్థితి. ఇంతే ఎటు వెళ్ళినా. అప్పుడు ఎట్లా రోడ్డు వేసినారు, మరి ఇప్పుడు ఎందుకు వేస్తలేరు అర్థం అవుతలేదు. చేతకానోళ్ళు రాజకీయాల్లోకి వస్తారు. ఇదే నా బైక్. ఎక్కువ శాతం రిమోట్ ట్రైబల్ విలేజెస్లో తిరుగుతుంటాను కాబట్టి ఈ బండి కొన్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని మీకు తెలియజేసిన. సో మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా Tribe Village Channelకి ఇన్ఫామ్ చేయండి. నాకు వీలైతే నేను వచ్చి వీడియో తీస్తాను. ఒకవేళ వీలు కాకపోతే మీరు ఇన్స్టాగ్రామ్లో Tribe Village Channel అనే ఐడి ఉంటుంది. మీరు చిన్న చిన్న వీడియోస్ తీసి ఇన్స్టాగ్రామ్లో నాకు సెండ్ చేయండి. అలాగే మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు చెప్పండి, నేను ఇక అప్లోడ్ చేస్తాను. ఓకేనా? సో ఇదే అన్నట్టు దాంపూర్ గ్రామ పంచాయతీలో ఉన్న దరిద్రమైన దారి. ఇక ముందు ముందు ఇంకా చండాలంగా ఉంటుంది, కానీ ఏదో ఇక కనీసం మీకు జస్ట్ ఇది చూపించినా చాలు, ఆటోమేటిక్ అర్థమవుతుందని ఇక్కడ చూపించిన. అండ్ ముందు ఒక బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఒక షార్ట్ వీడియో ఏమో తీసిన, వీలైతే ఇంకొకసారి అక్కడికి వెళ్ళి మళ్ళీ వీడియో తీస్తాను. ఓకేనా? అండ్ ఇటు ముందు వెళ్తే ఇంకొక ఘాట్ ఉంటుంది, పంగిడి మాధుర ఘాట్. అక్కడైతే చాలా యాక్సిడెంట్స్ జరిగినాయి, బస్ యాక్సిడెంట్, అలాగే లారీస్, సో ఒక ట్రాక్టర్ కూడా. ఇక ఆ ఘాటు ఇప్పుడైతే చాలా దరిద్రంగా ఉంది. వీలైతే ఒకరోజు అక్కడికి కూడా వెళ్ళి వీడియో తీస్తాను. నాకు టైం ఉంటలేదు, అందుకే ఈ మధ్యలో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తలేను. ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు మీ సపోర్ట్ కావాలి. Please don't forget to subscribe Tribe Village Channel. దయచేసి Tribe Village Channelని అందరూ సబ్స్క్రైబ్ చేయండి.